ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి సుఖాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ప్రతిబింబించినటువంటి జపాపుష్పాదులు రంగుతో కూడిన నునుపైనటువంటి స్ఫటికయందు వాస్తవంగా తన రంగును పొందుతుందా అంటే ఎదురుగా ఉన్నటువంటి వస్తువును శుద్ధమైనటువంటి స్ఫటిక ప్రతిబింబిస్తుంది, కానీ ఆ ఎదురు ఉన్న పదార్థం యొక్క రంగును తాను పొందదు. అలాగనే ఆత్మదశను పొందినటువంటి చిత్తము కూడా ఈ సుఖదుఖాదులను ఒకవేళ పొందినట్లుగా కనబడుతుందే కానీ ఏమాత్రము వాస్తవానికి అది పొందకుండానే ఉంటుంది. అంటే పద్మము జలాన్ని అంటుతుందా? ఎప్పటికీ అంటదు. అలాగే నిరతిశయానందాన్ని పొందినటువంటి వాడు, జీవుని యొక్క తత్వము ఈశ్వరుని యొక్క తత్వము తెలిసినటువంటి వాడు, జీవేశ్వర తత్వాన్ని ఎరిగిన వాడు, సచిదానందమైనటువంటి పరమాత్మయందు సంలగ్నమైనటువంటి చిత్తము కలిగిన వాడు అగు జీవుని యొక్క సంసార దృష్టి ఏమాత్రము కూడా వాడు కుటుంబంతో కలిసి ఉన్నప్పటికీ కూడా కలుషితం అనేటువంటిది కానే కాదు అని చెబుతూ, అంతేకాదు జీవుడు ఎప్పుడైతే పరమాత్మ జ్ఞానాన్ని పొందుతాడో సర్వ సంకల్పనలు కూడా సంకల్పాలు కూడా నశించిన వాడే అవుతాడు. ధ్యానం యొక్క అభావమందు కూడా ఒకవేళ ధ్యానం కోసమే చేయక్కర్లేదు, ఆ ధ్యానం యొక్క అభావమునందు కూడా ధ్యానము లేకపోయినప్పటికీ కూడా వాడు ఆత్మధ్యానమగ్నుడే అవుతాడు. అంటే శాశ్వతమైనటువంటి సుఖమగ్నుడే అవుతాడు. అప్పుడు అతడు స్వసక్తుడే అనబడతాడు. స్వసక్తుడు అంటే ఆత్మారాముడే అనబడతాడు అని చెబుతూ, ఆత్మారాముడు అవడం చేత జీవుడు ఈ ప్రపంచమున అసంగత్వాన్ని, దేనితో కూడా అంటకుండా ఉండేటువంటి తత్వాన్నే పొందుతూ ఉంటాడు. ఆత్మజ్ఞానం అనేటువంటిది ఆ జ్ఞానోత్కర్షము చేతనే సంసక్తి అనేటువంటిది నశించిపోతుంది. మరి ఇంకో విధంగా అది నశిస్తుందా అంటే కానే కాదు అని చెబుతూ, జాగ్రత్యేవ సుషుప్తస్థో జీవో భవతి రాఘవ అస్యాం దృశీ గతో ద్వంద్వో నిత్యాస్తమయోదయ. కాబట్టి ఓ రామ, జాగ్రత్తనందే సుషుప్తి ఎందున్నట్లయినట్లయితే ఆ అవస్థ యందు జీవుడు నిత్యుడై అంటే శాశ్వతుడై ద్వంద్వరహితుడై ఎటువంటి సుఖ దుఃఖాలకి లోబడని వాడై శీతోష్ణాది రహితుడై ఆత్మోదయాన్వితుడై ఆత్మ అనేటువంటిది నిత్యము శాశ్వతంగా ఉదయించిన వాడే ఉంటాడన్నమాట అని చెబుతూ, ఎలాగంటే ఓ రాఘవ, ఇటువంటి ఆత్మదృష్టిని పొందాడనుకో, ఆ పొందినటువంటి జీవుడేం చేస్తాడు? జాగ్రత్తనందే అంటే ఈ యొక్క కార్యాలను వ్యవహారం చేసేటువంటి ఈ స్థితి అందే వాడు సుషుప్తి యందు ఉండువాడే అవుతాడు. ఎందుకు అలా అవుతాడు అంటే ఆ సుషుప్తి యందు ఏమీ తెలియబడనటువంటి స్థితిలో ఎలా ఉంటాడో అలాగే జాగ్రత్త నందు మసులుకుంటూ ఉన్నవాడైనా కూడా సుషుప్తిని పొందినట్లుగానే ఉంటాడు. అంతేకాదు, అతడు ప్రియమైనది అప్రియమైనది అనేటువంటిది, ఇష్టము కష్టము అనేది రెండు కూడా లేనివాడై అంటే ద్వంద్వరహితుడై ఎప్పుడూ కూడా అస్తమించనటువంటి ఆత్మోదయంలాగా ఎల్లవేళలా ఉదయించినటువంటి ఆత్మనే కలిగిన వాడే ఎల్లకాలము కూడా విలసిల్లుతాడు అని చెబుతూ, అంతేకాదు ఒకవేళ కళాక్షయమగడం చేత చంద్రబింబం ఏం జరుగుతుంది? క్రమంగా అమావాస్యందు తన యొక్క బింబభూతమైనటువంటి సూర్యుని కలుస్తుంది. కలిసి సూర్యుని యొక్క తద్రూపాన్ని చెందుతుంది. ఆ తద్రూపాన్ని పొందినట్లుగానే జాగ్రత్తనందు కూడా సుషుప్తి అనేటువంటి పై స్థితి యందు దృఢత్వము చెందినప్పుడు జీవుడు పరమ పవిత్రమైనటువంటి సూర్యరూపత్వాన్నే పొందుతాడు కదా. అలాగే ఈ జీవుడు పరమ పవిత్రమైనటువంటి ఆత్మప్రకాశ రూపత్వాన్నే చెందుతాడు అని తెలియజేస్తూ, చిత్తే చిత్తి దశాహీనే యా స్థితి క్షీణచేతసాం శోచతే శాంతకలనా జాగ్రత్యేవ సుషుప్తత. చిత్తము చిత్తదశను వీడితే క్షీణ చిత్తులు అట్టి కల్పనారహితమైనటువంటి ప్రశాంత స్థితియే జాగ్రత్తనందు సుషుప్తి అని అనబడుతూ ఉంటుంది. ఎలాగంటే సుషుప్తి అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే చిత్తము చిత్తదశారహితము కాగా, చిత్తము అంటే దాని యొక్క చిత్త వృత్తి ఉంటుంది కదా, అది వదిలివేయగా ఏ విధంగా అంటే అది చిత్తము చిత్తదశారహితమే అయింది, ఇక లేదు, చిత్తము యొక్క వృత్తి లేదు అక్కడ. అట్టి క్షీణ చిత్తము గలవారి అక్కడ చిత్తము యొక్క వృత్తి లేకపోతే చిత్తము యొక్క బలం క్షీణించిందనే కదా. ఆ యొక్క క్షీణించినటువంటి చిత్తము కలిగిన వారి యొక్క దృశ్య కల్పన శూన్యమగు ఏ స్థితి అయితే ఉంటుందో అది ఏ అంటే ఇక వానికి ఎటువంటి దృశ్య కల్పన కానీ ఉండదు కదా. చిత్తము క్షీణిస్తే దృశ్యాన్ని అది గుర్తించలేదు, అసలు దృశ్యమే లేదు. ఆ దృశ్యాన్ని గురించి ఉన్నదని, లేనిదని, బహుగా ఉన్నదని, అభివృద్ధి చెందిందని, క్షీణిస్తుందని వర్ణించి చెప్పేది చిత్తమే కదా. ఆ చెప్పేటువంటి చిత్తమే లేనప్పుడు అక్కడ దృశ్యకల్పన శూన్యమే అవుతుంది. దృశ్యకల్పన అనేది లేదు. ఆ కల్పన లేనటువంటి శూన్యమైనటువంటి ఏ స్థితి ఉన్నదో, ఏమీ లేని స్థితి, అది ఏ జాగ్రత్త నందు సుషుప్తి అని చెప్పబడుతూ ఉంటుంది అనే చెబుతూ, అంతేకాదు తాం సుషుప్త దశామేత్య జీవన్ వ్యవహారన్నరః సుఖదుఖ వరత్రాభిన్న కదాచన కృష్యతే. అది అటువంటిదే కదా సుషుప్తి దశ. అటువంటి సుషుప్త దశని పొందిన మానవుడు జీవన వ్యవహారాలు అన్నీ కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా సుఖదుఖాలు అనబడేటువంటి త్రాటి చేత ఎప్పటికీ కూడా వాడు ఏడవబడడు. ఎలాగంటే జాగ్రత్త నందే సుషుప్తి అవస్థను పొందాడనుకో, అంటే అటువంటి జాగ్రత్త నందలి సుషుప్తి దశని పొందినట్లయితే ఇక మనుజుడు జీవిస్తూ ఉన్న, వ్యవహారం చేస్తూ ఉన్న సుఖము దుఃఖము అనేటువంటి త్రాళ్ళ చేత ఎప్పటికీ కూడా సుఖం కోసము దుఃఖం కోసము పరుగులెత్తేటువంటి ఆ పరుగులు అనేటువంటివి ఉండవు. ఆ సుఖ దుఃఖాలు అనేవి వాణ్ణి ఎప్పటికీ కూడా ఆశ గొల్పించడం, భయం కల్పించడం అనేటువంటివి చేయనే చేయవు. ఎందుకు? వానికి అది గుర్తించేటువంటి చిత్తమే లేదు కాబట్టి అని చెబుతూ, అంతేకాదు చిత్తస్య బాధికాసక్తిర్భావాభావో పతాపద ఆత్మతామాగతే చిత్తే తస్య కిం బాధతే కథం. ఇష్టానిష్టములను గురించినటువంటి ఏ విధంగా అంటే ఇష్టానిష్టములు గూర్చినటువంటి లాభముల చేత ఇష్టము ద్వారా ఆ ఇష్టాలను గురించినటువంటి లాభము కానీ లాభము లేకపోవడం కానీ ఈ అహంకార శక్తి అనేటువంటిది చిత్తానికి సంతాపాన్నే కలిగిస్తూ ఉంటుంది కదా. కానీ ఈ చిత్తము ఆత్మదశను పొందిందా ఇక దాని యందు ఏ విధంగా బాధిస్తుంది? అది బాధించలేదు కదా అని చెబుతూ, అంతేకాదు జాగ్రత్యేవ సుషుప్తస్థో యః కరోతి జగత్క్రియాం తం యంత్రపుత్ర పుత్రకమివ నాయాతి సుఖదుఃఖ దృక్కు. అంటే జాగ్రత్తనందే సుషుప్తి దశని పొందిందా లోక కార్యాలను చేస్తూ ఉన్నటువంటి మరి జీవునికి సుఖము కానీ దుఃఖము కానీ అనేటువంటి దృష్టి సంప్రాప్తించదు కదా. ఎలా సంప్రాప్తించదు అంటే నర్తక ప్రతిమలాగానే ఒక నర్తకీమణి ప్రతిమ విగ్రహం ఉన్నది. ఆ విగ్రహం ఏ విధంగా ఉంటుంది అంటే అది విగ్రహంలాగానే ఉంటుంది కానీ లేచి వచ్చి నర్తిస్తుందా? అలాగే ఈ జాగ్రత్త నందే సుషుప్తి దశను పొందినటువంటి వాడు లోక కార్యాలు చేస్తూ ఉన్న వానికి అటువంటి జీవునికక సుఖము కానీ దుఃఖము కానీ దృష్టి అనేటువంటిది సంప్రాప్తించదు అని చెబుతూ జాగ్రత్త నందే సుషుప్త దశకు పొందినటువంటి ఎవడైనా సరే జగత్క్రియలను ఆచరిస్తూ ఉన్నాడో వాడికి ఇక యంత్ర నిర్మితమైనటువంటి విగ్రహంలాగానే సుఖం కానీ మరి దుఃఖం కానీ దృష్టి కలగనే కలగదు. అంతేకాదు, చిత్తాన్ని బాధించేటువంటి అహంభావము అనే శక్తి ఇష్టమని అయిష్టమని వాటి యొక్క లాభమని లాభము లేకపోవడము అనేది ఆ చిత్తానికి సంతాపాన్ని కలగజేయనే కలగజేయ. అదే లాభముల చేత ఏ విధంగా చిత్తాన్ని బాధించేటువంటి అహంకారం ఏదైతే ఉంటుందో ఆ అహంభావము అనేటువంటి శక్తి ఇష్టము పట్ల అయిష్టము పట్ల, లాభము నష్టము అనేటువంటి అది పరిగణించేటువంటి ఆ చిత్తానికి ఎప్పుడూ కూడా సంతాపము అంటే దుఃఖమే కలుగు చేస్తుంది. కానీ చిత్తము గనక ఒకవేళ ఆత్మదశను పొందిందా ఇక దానిని ఆత్మదశను పొందినటువంటి చిత్తాన్ని ఇక ఏది కూడా ఏ విధంగా కూడా బాధించడానికి ఏది అసఖ్యమే అవుతూ ఉంటుంది అనే చెబుతూ, అంతేకాదు సుషుప్తి బుద్ధి కలిగినటువంటి జీవుడు పూర్వ సాధన దశ నుండియే నిరహంకృతమైనటువంటి చిత్తము చేత కర్మలను చేస్తూ ఉంటాడు. అంటే అటువంటి అహంకారము లేనటువంటి చిత్తము చేత చేయబడినటువంటి కర్మల చేత ఎప్పటికీ కూడా బంధింపబడకుండా జీవన్ముక్తుని లాగానే ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు పాపరహితుడవైన ఓ రామ, సుషుప్త వృత్తి గనక అవలంబించి ప్రారబ్ధము యొక్క పరిపాకము చేత సంప్రాప్తించబడినటువంటి వర్ణాశ్రమోచితమైనటువంటి కర్మలనే ఆచరింపు, లేకపోతే ఆచరించబోకు. ఎందుకు అంటే దేనికి అంటక, దేనిని స్పృశింపక, దేనిని కూడా చిత్తముతో కానీ మనసుచే కానీ అహంకారముతో కానీ ఆసక్తము కాకుండా నీవు జాగ్రత్తనందే సుషుప్తి వృత్తిలాగానే అవలంబించి నీ ప్రారబ్ధ ప్రకారం ఎటువంటి కర్మ అయితే నీకు సంప్రాప్తించిందో దాని ప్రకారం నువ్వు ఉన్నటువంటి వర్ణం ప్రకారం నువ్వు ఏ యొక్క మరి వర్ణానికి చెంది ఉన్నావు అంటే క్షత్రియ ధర్మానికే చెంది ఉన్నావు, ఆ క్షత్రియ వర్ణం ప్రకారం నీవు ఆచరించు. ఏ ఆశ్రమాన్ని ఉన్నావు అంటే నీవు బ్రహ్మచర్య ఆశ్రమం నందు ఉన్నావు. ఏ ఆశ్రమం నందు ఉంటే ఆ ఆశ్రమ ధర్మ ప్రకారం సంప్రాప్తించినటువంటి ప్రతి కర్మని కూడా ఆచరించు.
అంటవు, లేదా ఆచరించకుండా ఉండు అలా అయినా అంటవు అని చెబుతూ నాదానం నా పరిత్యాగ కర్మణో జ్ఞాయ రోచతే తిష్టంత్యవ గతాత్మానో యథాప్రాప్తానువర్తినః. జ్ఞానికి కర్మగ్రహణము కానీ కర్మత్యాగం కానీ రుచిస్తుందా? రుచించదు. అంటే కర్మను చేయటం ఎందు ఆసక్తము కానీ కర్మను వదిలివేశాను అని బాధ కానీ ఉంటుందా? అటువంటి ఏది కూడా ఎటువంటి దాని యందు ఆసక్తము లేని కారణము చేత వానికి బాధ ఉండదు, మరి బాధ మరి సంతోషము ఉండదు. కాబట్టి వారు ఎప్పుడూ కూడా ఆత్మజ్ఞులే ప్రారబ్ధానుసారమే వర్తిస్తూ ఉంటారు అని చెబుతూ ఏ విధంగా అంటే జ్ఞానికి కర్మల యొక్క గ్రహణము కానీ, జ్ఞాని అయిన వాడు కర్మలను ఈ కర్మలు చేయాలి అని కానీ ఈ కర్మ వదిలివేయాలి అని కానీ ఎటువంటి భావం ఉండదు. అట్టి జ్ఞానులు ఆత్మజ్ఞానమును ఎరిగిన వారయ్యే ఉంటారు. వారికి యథాప్రాప్తమైనటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరిస్తూ ఉంటారు అని చెబుతూ, అంతేకాదు కాబట్టి రామ, కేవలము నీవు ఏ విధంగా అంటే సుషుప్తి ఎందుండేటువంటి బుద్ధితో కూడుకుని కుర్వన్నపిన కర్తాసి సుషుప్త్యై కస్తయా ధియా అకర్తాపి చ కర్తాసి యదేచ్ఛసి తదా కురు. ఓ రామ, కేవలం సుషుప్తి బుద్ధి కలిగిన నీవు కార్యాలను ఆచరించినా కర్తవు కావు. కానీ ఆసక్త చిత్తుడు అయ్యావో కార్యములు చేయకపోయినా కూడా నీవు కర్తవే అవుతావు. ఇలా తెలుసుకొని ఇక నీకు ఏది ఇష్టమో దాని ప్రకారమే చేయు. ఎలా అంటే రామ, కేవలము సుషుప్తి ఎందుండు బుద్ధితోటే నీవు కర్మలు చేసినా కర్తవు కావు. అలా కాకుండా ఆసక్త బుద్ధితో కూడి కర్మలు చేయకున్నాను కర్తవే అవుతావు. ఆసక్త బుద్ధి లేకుండా నీవు కర్మ చేసినా చేయకపోయినా కర్తవు కావు. ఆసక్త బుద్ధిలే కలిగి నీవు కర్మ చేయకపోయినా నువ్వు కర్తవే అవుతావు. ఈ విషయాన్ని తెలుసుకొని నీకు ఎట్లు ఇష్టమో అలాగే చేయు అని చెబుతూ యథా నా కించిత్ కలయన్మంచకే యన్మంచకే స్పందతే శిశుః తదా ఫలాన్య కలయాన్ కురు కర్మాణి రాఘవ. ఓ రాఘవ, సంకల్పము అనేది ఏమీ చేయకుండానే బాలుడైన వాడు మంచంపై వివిధ రకాలైనటువంటి చేష్టలను చేస్తూనే ఉంటాడు. అదేవిధంగా నీవు కూడా ఫలాలను చింతించకుండానే క్రియలను ఆచరింపు.
ఎలాగంటే రాఘవ, ఏమీ సంకల్పించకుండానే అదే నడక కూడా రానటువంటి పసిబాలుడు మంచంలో పడుకొని ఉంటాడు. వాడికి ఎటువంటి సంకల్పాలు ఉండవు. అయినా కూడా వాని యొక్క చేష్టలు, నవ్వులు, ఏడ్పులు, కాళ్ళు చేతులు కదిలించడం ఇటువంటివన్నీ చేస్తూనే ఉంటాడు. అంటే అంటే అకర్తయ్యే చేస్తూ ఉన్నాడు, దేనికి అంటకనే చేస్తూ ఉన్నాడు, ఏది సంకల్పించకనే చేస్తూ ఉన్నాడు. అలాగే నీవు కూడా ఫలాలను ఏమీ సంకల్పించకుండానే కర్మలను చేయు అని చెబుతూ అచేత్య చిత్ప దస్వస్థో జాగ్రత్యపి సుషుప్తదీహి యద్యత్ కరోతి లబ్ధాత్మ తస్మింస్తస్య నకర్తృత. అంటే విషయవర్జితుడును చైతన్య పదమున స్థితుడైన వాడును. అంటే విషయవర్జితుడు, విషయాదులన్నీ కూడా వదిలేసిన వాడు, చైతన్య పదమున స్థితుడు, బ్రహ్మ పదమునందు స్థిరపడినవాడు, జాగ్రత్తను కూడా సుషుప్తి బుద్ధి కలిగినటువంటి వాడు, ఆత్మజ్ఞానాన్ని పొందినవాడు అయిన జీవుడు ఏ కర్మలను చేస్తాడో వాటి యందు ఏమాత్రము కూడా కర్తృత్వము లేకుండానే ఉంటాడు అని చెబుతూ ఎలాగంటే విషయవర్జితుడు అంటే విషయాలు వదిలేసినవాడు, చైతన్యము అంటే బ్రహ్మ పదమునందు స్థిరపడినవాడు, జాగ్రత్తనందు కూడా సుషుప్తి తత్వముతో బుద్ధితో ఉన్నవాడు, ఆత్మజ్ఞానము పొందినటువంటి వాడు అయిన జీవుడు ఏ క్రియలను చేస్తాడో వాని యందు ఎటువంటి కర్తృత్వము కూడా లేకుండానే ఉంటాడు అని చెబుతూ ఇటువంటి సుషుప్త దశ కనుక పొంది చిత్తమున వాసనలు ఏవి కూడా లేకుండా అమృతము చేత చంద్రునిలాగానే జ్ఞాని తన యొక్క అంతఃకరణమునందు శీతలత్వాన్నే పొందుతాడు అని చెబుతూ సుషుప్తస్థో మహాతేజాః పూర్ణః పూర్ణేందు బింబవత్ నమ సర్వాస్వస్థాసు భవత్యద్రిర్యా దత్తుషు. ఈ విధంగా అంటే ఇట్లు సుషుప్తి దశ యందు స్థితిని పొంది ఉన్నటువంటి జీవుడు మహా తేజస్వి అయి ఉంటాడు. అంతేకాదు పూర్ణచంద్రబింబంలాగా పరిపూర్ణుడై ఉంటాడు. ఇంకా ఋతువులన్నిటి యందు కూడా అంటే ఇప్పుడు మనకి చెప్పబడేటువంటి 6 ఋతువుల యందు కూడా అంటే ఏ ఋతువునందు కూడా సంవత్సర కాలము కూడా ఎలాగంటే మరి వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఈ ఋతువుల యందు ఎలా ఉంటాడు అంటే అంటే జాగ్రత్త స్థితి ఎందు కూడా సుషుప్తి దశను పొందినటువంటి జీవుడు మహాతేజోవంతుడై ఉంటాడు. పూర్ణ చంద్రబింబము పూర్ణిమ నాటి చంద్రుడిలాగా, శరత్కాలంలో పూర్ణిమ నాటి చంద్రుడిలాగా పరిపూర్ణుడై ఉంటాడు. ఋతువులన్నింటి యందు కూడా మరి పర్వతము ఒకే రీతిగా ఉంటుంది కదా. అంటే చెట్లయితే ఒకే రీతిగా ఉండవు, కానీ పర్వతాలైతే ఒకే రీతిగా ఉంటాయి. అలాగే ఎన్ని అవస్థలు వచ్చినప్పటికీ కూడా సమరూపుడయ్యే వర్తిస్తాడు. అంటే సర్వావస్థల యందు కూడా సమరూపుడయ్యే వర్తిస్తాడు. జాగ్రత్త నందే సుషుప్తి ఎందున్నటువంటి వాడు మహా తేజస్వుడు, పూర్ణచంద్రబింబంలాగా పరిపూర్ణుడు అయినటువంటి జ్ఞానులు పర్వతము ఆరు ఋతువుల యందు కూడా ఏ మార్పు లేకుండా ఉండేలాగునే సుఖము దుఃఖము మొదలైనటువంటి సర్వ అవస్థల యందు కూడా సమరూపులయ్యే ఉంటారు అని చెబుతూ, అంతేకాదు సుషుప్త సంస్థో ధీరాత్మ బహిరాయాతి లోలతాం క్రియాసునో భవస్కంభ భవన్ స్కంభ ప్రస్పందిత ఇవాచల. వృక్షాలు తృణాలుతో కూడినటువంటి పర్వతము పైకి వాయువు చేత చలించినట్లుగా కనబడుతుంది, యథార్థంగా చలించదు. అలాగే సుషుప్తి యందును ధీరాత్ముడు లౌకికమైన వైదికమైనటువంటి క్రియల యందు కూడా బాహ్యమున చంచలత్వాన్ని పొందినప్పటికీ కూడా అంతరమున ఎప్పుడూ కూడా అచంచలుడయ్యే ఉంటాడు. ఎలాగంటే పర్వతము బాహ్య ప్రదేశానికి వాయువు చేత గాలి చేత కంపింపబడు వృక్ష తృణాదులు కలిగి ఉన్నప్పటికీ పర్వతము మీద ఉన్నటువంటి వృక్షాలు లతలు తృణాదులు ఇవి కదులుతాయి, కానీ గాలికి పర్వతం కదలదు. అయినా కూడా ఎలా కనపడుతుంది? పర్వతం కదిలినట్లుగా కనబడుతుంది. అది ఎలా ఉంటుంది అంటే అభ్యంతరమునందు నిశ్చలంగానే ఉంటుంది. జాగ్రత్త నందే సుషుప్తి యందుండు ధీరమైనటువంటి మరి ధీరాత్ముడైనటువంటి జ్ఞాని క్రియల యందు బాహ్యమున చంచలత్వం పొందినట్లుగానే కనబడతాడు, అంతరంగమునందైతే నిశ్చలంగా ఉంటాడు అని చెబుతూ, ఓ రామ, సుషుప్తి అవస్థ యందు స్థితి పొందినటువంటి పాపరహితుడివై శరీరాన్ని శీఘ్రముగా త్యజించు, లేక పర్వతములాగానే దీర్ఘకాలాన్ని ధరించు అని చెబుతూ, ఏషైవ రామ సౌషుప్తి స్థితిరభ్యాస యోగతః ప్రౌఢా సతి తుర్యమితి కథిత తత్వకోవిదైః.
కాబట్టి రామ, ఇటువంటి సుషుప్తి యొక్క సుషుప్తి అవస్థ అభ్యాసము చేత ఎప్పుడైతే దృఢపడుతుందో అప్పుడు దానిని తత్వజ్ఞులైనటువంటి మహనీయులు ఏ విధంగా అంటే ఏ తత్వమైతే శాశ్వత తత్వము గురించి తెలిసినటువంటి మహనీయులు తురియావస్థ అని చెప్తారు దానిని. ఏ విధంగా రామ, జాగ్రత్తనందే ఈ సుషుప్తి స్థితి అనేటువంటిది అభ్యాసం చేసి ఆ అభ్యాసం చేత దృఢపడి ఉన్నారనుకో, అలా దృఢపడితే అదే తురియావస్థ అని తత్వజ్ఞుల చేత పేర్కొనబడుతూ ఉంటుంది అని చెబుతూ, ఇటువంటి తురీయ స్థితి యందు జ్ఞాని ఆనందముతో నిండిపోయి ఉంటాడు. ఏ విఘ్నాలను కూడా లేకుండా సర్వదా ఎల్లవేళలా కూడా మనస్సు నశించిన వాడే మహా అభ్యుదయాన్నే పొంది ఉంటాడు అని చెబుతూ, తత్రస్థోజ్ఞ ప్రముదిత పరమానంద ఘూర్ణిత లీలామిని వేమాం రచనాం సదా సమనుపశ్యతి. అంతేకాదు, అటువంటి తురీయమున స్థితి పొందినటువంటి జ్ఞాని మిగులా ప్రసన్నుడై ఉంటాడు. పరమానందమయుడై పరమ ఆనందంతో నిండిపోయి పూర్ణుడై ఉంటాడు. ఈ జగత్తు యొక్క రచనను కూడా సదా లీలలాగానే చూస్తూ ఉంటాడు. ఎలాగంటే తురీయావస్థ ఎందుండు అంటే ఎవడైతే సుషుప్తి అవస్థ అనేటువంటిది మరి జాగ్రత్త నందు స్థిరపడిపోయాడు, ఆ యొక్క సుషుప్తి అవస్థ అనేటువంటిది మరి జాగ్రత్త నందు దృఢపడిపోయినదో దానినే తురీయావస్థ అని పెద్దలు పేర్కొన్నారు కదా. అటువంటి తురీయావస్థను జ్ఞాని అతి ప్రసన్నుడై ఉంటాడు. ఆ దాని యందు అంటే ఆ తురీయావస్థ యందు అంటే జాగ్రత్త నందే సుషుప్తి అవస్థ దృఢపడినటువంటి వాడే తురీయావస్థను చెందుతాడు. ఆ తురీయావస్థ యందుండేటువంటి జ్ఞాని అతి ప్రసన్నుడై ఉంటాడు, పరమ ఆనంద మధోన్మత్తుడై ఉంటాడు. ఈ జగత్తును ఎల్లవేళలా కూడా ఒక ఆటగా లీలగా చూస్తూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు, వీతశోక భయాయాసౌ గత సంసార సంభ్రమ తుర్యావస్థాముపారూఢో భూయః పతతి నాత్మవాన్. భయము కానీ శోకము కానీ ఆయాసము కానీ లేనివాడై ఉంటాడు. సంసార భ్రమ నశించిపోయిన వాడై ఉంటాడు. తురీయావస్థ యందు స్థిరత్వాన్ని పొందినటువంటి వాడు అగు జ్ఞాని మరలా కూడా ఈ యొక్క దేహాన్ని అంటే ఈ సంసారమును ఎన్నటికీ కూడా పడనేరడు అని చెబుతూ, ఎలాగంటే ఈ తురియావస్థ యందు దృఢత్వాన్ని పొందినటువంటి వాడు ఆత్మవంతుడు అగు జ్ఞాని శోకము కానీ భయము కానీ ఆయాసాలు కానీ లేనివాడే, ఈ సంసార భ్రమ అనేటువంటిది నశించిపోయిన వాడే మరలా కూడా ఎన్నటికీ కూడా ఈ సంసారమునందు పడకుండానే ఉంటాడు అని చెబుతూ, ప్రాప్యస్వాం పదవీం పుణ్యం యదేదం భ్రమితం జగత్ శైల సంస్థ ఇవాదః స్తం హసన్ పశ్యతి ధీరదీహి. ఇటువంటి పవిత్రమైనటువంటి స్వాత్మ పదవిని పొంది ధీరబుద్ధి కలిగినటువంటి మనుజుడు ఈ మిథ్యా ప్రపంచాన్ని చూసి నవ్వుతూ ఉంటాడు. ఎందుకు నవ్వుతాడు అంటే తాను కూడా జ్ఞానమునందు ఉన్నప్పుడు ఆ యొక్క మిథ్యా ప్రపంచాన్నే సత్యమని భావించాడు కాబట్టి తన అమాయకపు వెర్రితనము గుర్తు వచ్చి నవ్వుతాడు. పర్వతముపై ఉన్నవాడు క్రింది వానిని కాంచినట్లుగానే ఆ యొక్క ఆ మిథ్యా ప్రపంచాన్ని చూస్తూ ఉంటాడు. ఎలాగంటే పవిత్రమైనటువంటి ఆత్మ పదవిని పొందాడో ధీర బుద్ధి కలిగినటువంటి మనుజుడు ఈ భ్రాంతితో కూడినటువంటి జగత్తును పర్వతముపై ఉన్నవాడు క్రిందనున్న వాటిని చూచినట్లుగానే నవ్వుచూ వీక్షిస్తూ ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు నాశరహితమైనటువంటి ఈ తురీయావస్థను పొంది సర్వదా కూడా ఆనందముతో నిండిపోయిన వాడే జీవుడు సాటి లేనటువంటి ఆనందాన్నే పొందుతాడు అనే చెబుతూ, అంతేకాదు అవస్థాత్రయమందలి, అవస్థాత్రయము అంటే జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. ఈ అవస్థాత్రయమందలి ఆనందం కంటే కూడా అతీతమైనటిది మహానంద సంయుతమైనటువంటి తురియ స్థితి. ఆ స్థితిని కూడా దాటాడో ఇక ఆ యోగి తురియాతీత పదమైనటువంటి ఆ ఆనందమైనటువంటి స్థితినే పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు తురి పరగలిత సమస్త జన్మపాస సకల లీనతమోమయాభిమాన పరమరసమయీం ప్రయాతి సత్తాం జలగతస్తైందవ ఖండవన్ మహాత్మా. కాబట్టి ఆ తర్వాత ఇక అజ్ఞాన కారణమైన తమో గుణాత్మకమైనటువంటి అభిమానమంతా కూడా నశింపజేసుకుంటాడు. అలా నశింపజేసేసుకొని నశించిపోయినటువంటి వాడు సమస్త జన్మలకు కూడా కారణభూతములైన హేతువులైనటువంటి ఏంటవి అంటే వాసన, కర్మపాశాలు, అవన్నీ కూడా ఆ కర్మ వాసనలు పాశాలు అన్నీ తొలగించేసుకుంటాడు. అలా తొలగినవాడు అయినటువంటి మహాత్ముడే అవుతాడు. ఆ మహాత్ముడు నీటి అందలి ఉప్పుగడ్డలాగానే ఉప్పుగడ్డను తీసుకొచ్చి నీటి మీద పెడితే ఏమవుతుంది? కరిగి నీరైపోతుంది. అలాగనే స్వస్వరూపమున లయించి పరమానందముతో నిండినటువంటి ఏ ఆత్మసత్తా అయితే ఉంటుందో దానినే పొందుతాడు. అంటే తమో గుణాత్మకమైనటువంటి అభిమానమంతా కూడా నశించిపోతుంది. సమస్త జన్మలకు కూడా హేతుభూతాలైనటువంటి ఏవి కారణాలు మళ్ళీ శరీరాలు రావడానికి కారణాలేంటి అంటే వాసనలు కర్మపాశాలే కదా, అవన్నీ తొలగిపోతాయి. అలా తొలగిన వాడు మహాత్ముడే అవుతాడు. ఆ మహాత్ముడు నీటి అందలి ఉప్పుగడ్డలాగానే ఉప్పుగడ్డ నీటిలో వేస్తే ఏమవుతుంది? ఉప్పుగడ్డకు రూపం ఉండదు, ఉప్పుగడ్డ నీటి రూపాన్ని పొందుతుంది. అలాగే వాని యొక్క స్వస్వరూప స్వరూపాన్నే లయించిపోయి పరమానందమయమైనటువంటి ఆత్మసత్తనే పొందుతాడు అని ఈ ఉపశమ ప్రకరణమునందు శ్రీ వశిష్ఠ గురుదేవులు అసంగ సవికల్పోపదేశాన్ని గురించి బోధించి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. యావత్తుర్య పరామర్శ స్తావత్ కేవల తాపదం జీవన్ముక్తస్య విషయో వచసాం చ రఘుద్వహ. రఘుకులోత్తముడగు ఓ రామచంద్ర, అవస్థాత్రయంబున విచారించి ఈ జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేటువంటి ఈ మూడింటిని విచారించాలి. ఇలా విచారించి వాటికి సాక్షి స్వరూపమైన చిన్మాత్రమునందు వాటిని లయముందింపజేయాలి. ఈ మూడు కూడా చిన్మాత్ర స్వరూపమునందు లయమైపోవాలి. అలా లయమైపోగా శేషించేటువంటిదేంటి అంటే చిన్మాత్ర స్థితి రూపమైనటువంటి తురీయావస్థ యొక్క అనుభవమే ఉంటుంది. ఆ అనుభవం ఎంతవరకైతే ఉంటుందో అంతవరకే జీవన్ముక్తుల యొక్క వేదవాక్యాల యొక్క విషయము కేవలీ పదము ఉంటుంది అని చెబుతూ, కాబట్టి మహానుభావుడువు ఓ రామ, మనుజులకు ఆకాశము విషయము కానట్లుగానే తురీయానికి కూడా మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి ఏ యొక్క అవస్థాత్రయము ఉన్నదో అది కూడా ఈ తురీయాతీత పదము అంటే విదేహ అంటే దేహము పోయిన తర్వాత దేహము ఉండి కూడా ముక్తత్వాన్ని చెందినటువంటి వారికి వేద వాక్కులకు కూడా ఇది విషయమా అంటే విషయము కానే కానేరదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.